కండక్టర్కైనా. వీళ్ళు మనుషులా? రేవంత్ రెడ్డికి కోవర్ట్గా బండి సంజయ్, ఇదైతే వాస్తవం. ఎందుకు అంటే నేను చెప్తున్నారు బీఆర్ఎస్ ఎమ్మెల్యే వివేకానంద అంటూ చూడొచ్చు. బండి సంజయ్ సీఎం రేవంత్ రెడ్డికి కోవర్ట్ గా పనిచేస్తున్నారని బీఆర్ఎస్ ఎమ్మెల్యే కేపీ వివేకానంద సంచలన వ్యాఖ్యలు చేస్తారు. ఆదివారం తెలంగాణ భవన్ లో ప్రెస్ మీట్ నిర్వహించిన సందర్భంగా ఆయన మాట్లాడారు. కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి రేవంత్ కు సహాయ మంత్రిగా మారిపోయారని విమర్శించారు. బండి సంజయ్ కేంద్ర హోం సహాయ మంత్రిగా ఉండి కేటీఆర్ ను అరెస్టు చేయాలని అంటున్నారని, ఎందుకు అరెస్టు చేయాలని ప్రశ్నించారు. తెలంగాణలో హైదరాబాద్ నగరానికి లక్షల కోట్ల పెట్టుబడులు తెచ్చి 25 లక్షల ఉద్యోగాలు ఇప్పించినందుక అరెస్టు చేయాలంటూ కూడా అడిగిన పరిస్థితి కనబడుతుంది. కేంద్ర హోం సహాయక మంత్రిగా ఉన్న బండి సంజయ్ త్వరలో కేటీఆర్ను అరెస్టు చేస్తున్నారు. ఒక పదవిలో ఉన్న వ్యక్తి, ఒక పదవిలో ఉన్నాడు బండి సంజయ్. కేంద్ర హోం సహాయ మంత్రిగా ఉన్న బండి సంజయ్ కేటీఆర్ను అరెస్టు చేయాలంటాడు. ఇక ఏం పదవిలో ఉండి ఆయన ఏం మాట్లాడతాడు అసలు? ఒకసారి మీరు ఆలోచించాలి. బండి సంజయ్ రేవంత్ రెడ్డి కోవట్టు, క్లియర్ కట్ అది. ఇక బీజేపీకి ఏపీ తీపి తెలంగాణకు చేదైందా? 8 సీట్లు ఇస్తే గుండు సున్నా ఇచ్చిర్రు. కాళేశ్వరం కూలిపోతే నీళ్లు ఎట్లొచ్చినాయి? మహిళలకు ఇస్తామన్న 2500 ఎక్కడ? గల్లీకో బెల్ట్ షాప్ తెరుస్తున్నారు సిద్దిపేటలో మాజీ మంత్రి హరీష్ రావు అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. అంతే కదా, తెలంగాణను ఆగమాగం చేయడంలో వీళ్ళ తర్వాత కాంగ్రెస్ పార్టీ తర్వాతే ఎవరైనా. ఎందుకు నేను ఈ విషయాన్ని చెప్తున్నా అంటే ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఆగమాగం చేస్తున్న పరిస్థితి కనబడుతుంది. గల్లీకో బెల్ట్ షాపు ఏం తెచ్చిలు తెలంగాణకు బీజేపీ వాళ్ళు? ఏం తెచ్చిలు చెప్పుర్రి? ఏం తేలే. ఇక దాంతోపాటు గురుకులాలలో 25 మందికి అస్వస్థ అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. మళ్ళో చోట ఇది మహబూబ్ నగర్ జిల్లా మహమ్మదాబాద్ మండలం ఇది నంచెర్ల గురుకుల పాఠశాలలో మళ్ళో పరిస్థితి. టిఫిన్ చేసిన 25 మంది విద్యార్థులు కూడా అస్వస్థకు గురైన పరిస్థితి కనబడుతుంది. ఇంతకంటే దారుణం ఇంకొకటి ఏముంటుందండి? తెలంగాణ బిడ్డలారా మీరే ఆలోచించాలి దయచేసి. ఇంతకంటే ఘోరం ఇంకొకటి ఏముంటది అంటున్నా.